హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు గ్రామ అలాగే వార్డు సచివాలయాల కేంద్రాల వద్ద పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే మొదటి రోజు మాత్రం ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఎప్పటి వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు మీరు ఎటువంటి డాక్యుమెంట్లు అనేది తీసుకుని వెళ్లాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మీకు మొబైల్ ఫోన్ లో నోటిఫికేషన్ రావాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. తాజాగా ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం పెన్షన్ల పంపిణీని గ్రామ అలాగే వార్డు సచివాలయాల కేంద్రాల వద్ద పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు గ్రామ అలాగే వార్డు సచివాలయాలు తెరిచి ఉంచుతారని, అక్కడికి వెళ్లి పెన్షన్ తీసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎవరైతే దివ్యాంగులు, వృద్ధులు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ చేయాలని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి అంటే ఏప్రిల్ 3వ తేదీ నుంచి ఏప్రిల్ 6వ తేదీలోగా పూర్తిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీని పూర్తి చేయాలని దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఉన్న అప్డేట్ ప్రకారం వాలంటీర్లను పూర్తిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ నుంచి అయితే తొలగించగా, దీనికి సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే పెన్షన్ల పంపిణీని ఈ రోజు మధ్యాహ్నం నుంచి పంపిణీ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున 1951 కోట్ల రూపాయలను పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 65,69,904 మంది లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులను 1951 కోట్ల రూపాయలను నిన్నటి రోజున విడుదల చేయగా, నిన్నటి రోజున ఈ యొక్క పెన్షన్ కి సంబంధించిన డబ్బులను ఎవరు తీసుకునే కారణంగా ఈ రోజు నుంచి బ్యాంకుల్లో ఈ యొక్క పేమెంట్ అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే బ్యాంకులు ఈ రోజు ఉదయం 10 గంటల తర్వాత ఓపెన్ అనేది చేస్తారు కాబట్టి 10 నుంచి ఈ యొక్క బ్యాంకులకు వెళ్ళి ఎవరైతే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించిన సిబ్బంది ఉన్నారో వారు బ్యాంకులకు వెళ్ళి పూర్తిగా ఈ యొక్క ఫామ్లు అనేది ఫిల్ అనేది చేసిన తర్వాత డబ్బులు అనేది తీసుకుని గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు రావాలంటే కొంత సమయం అనేది పడుతుందని, పూర్తిగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీని మొదటి రోజు అంటే ఏప్రిల్ 3వ తేదీన పంపిణీ చేయవలసిన ఈ యొక్క పెన్షన్లను దాదాపుగా మధ్యాహ్నం తర్వాత పంపిణీ చేయబోతున్నట్లు, ముందుగా ఎవరు ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి రావద్దని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి 6వ తేదీ లోపల పూర్తి చేయాలని మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. వీలైనంత వరకు మీ యొక్క ప్రాంతంలో పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారా లేదా అనేది కనుక్కొని మీరైతే అప్పుడైతే వెళ్ళండి. వీలైనంత వరకు 100% రేపటి నుంచి ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు పెన్షన్ల పంపిణీ అనేది రేపటి నుంచి అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ రోజు పెన్షన్ల పంపిణీకి మీరైతే కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే మొదటి రోజు కాబట్టి అందరూ అధిక మొత్తంలో వస్తారు కాబట్టి 6వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను మొదటి రోజు వెళ్ళి మీరు ఇబ్బందులు అయితే పడొద్దు. ఈ యొక్క గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్ద పెన్షన్ల పంపిణీకి సంబంధించి తప్పనిసరిగా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని, వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బందులు అనేది తలెత్తకుండా టెంట్లు వేయడం, అలాగే వారు కూర్చోవడానికి కుర్చీలతో పాటు మంచినీళ్లు కూడా ఏర్పాటు చేయాలన్న సమాచారం అయితే రావడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయబడుతుంది.